చూసారా అండి మైసూర్పాక్ ఎలా వచ్చిందో? సైడ్లో ఎల్లోగా వచ్చింది, మధ్యలో బ్రౌన్గా స్వీట్ షాప్ స్టైల్లో వచ్చిందండి. పక్కా కొలతలతో వీడియో మొత్తం చేశాను కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈసారి పండగకి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మైసూర్పాక్ తయారీ కోసం రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిని ముందుగా ఇలా జల్లించుకోవాలండి. రెండు కప్పుల పిండిని కూడా ఇలా మంచిగా జల్లించుకోవాలి. ఇలా మొత్తం ఉండలు లేకుండా జల్లించుకోవాలండి, అప్పుడే చాలా బాగా వస్తుంది మైసూర్పాకు. రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాం కండి. రెండు కప్పుల శనగపిండికి నాలుగు కప్పులు చక్కెర తీసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. రెండు కప్పుల శనగపిండికి నాలుగు కప్పులు నూనె పోయాలి. నాలుగు కప్పులు చక్కెర తీసుకున్నాం కండి. నాలుగు కప్పులు చక్కెరకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని, ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మొత్తం ఇలా రాయాలండి. అంటుకుపోకుండా ఉంటుంది మంచిగా. ఇగో ఇలా మనం మైసూర్పాక్ చేసేటప్పుడు మందపాటి క కళాయి మాత్రమే తీసుకోవాలండి, లేకపోతే అది బాగా వేడొచ్చి మాడుతుంది. మందపాటిది పెట్టుకోవాలి. ఇలా బాగా తిప్పుతూ చక్కెర అంతా కరిగే వరకు తిప్పుకోవాలి, పాకం వచ్చే వరకు. నూనె కూడా ఒక దాంట్లో తీసుకున్నాం కండి, అది కూడా ఇంకో గ్యాస్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మరుగుతూ ఉండాలి నూనె. ఇగో ఈ విధంగా రావాలండి పాకం. కొంచెం సేపు తిప్పుదాం. ఈ విధంగా రావాలండి పాకం. మనం కొంచెం యాలకుల పొడి వేద్దామండి ఫ్లేవర్ కోసం. నచ్చకుంటే వేసుకోవసరం లేదు. ఇందులోనే నెయ్యి కూడా వేసుకుంటున్నాను ఒక స్పూను, మంచి ఫ్లేవర్ ఉంటుందని. నచ్చిన వాళ్ళు ఇంకెంతైనా పోసుకోవచ్చండి. ఒక కప్పు ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు పిండి కూడా వేసుకొని ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలండి.
ఉండలు కట్టకుండా బాగా తిప్పుకోవాలండి, ఇప్పుడే చాలా ముఖ్యం. బాగా తిప్పుతూ ఉండాలి కలిసే వరకు. ఇలా బాగా తిప్పుకోవాలండి, ఉండలు లేకుండా. సైడ్లు కూడా కవర్ చేసుకోవాలి మంచిగా. తిప్పుతూనే ఉండాలండి అడుగంటకుండా. ఇలా పూర్తిగా అందులో కలిసే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి మొత్తం ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో వేడి చేసిన ఆయిల్ కొంచెం కొంచెం పోస్తూ తిప్పుదాం. ఇలా పిండి కొంచెం ఇట్లా ఉడుకు పట్టాలండి. ఇలా ఈ విధంగా ఇట్లా బుడగలు వస్తున్నప్పుడు మాత్రమే ఇక నూనె పోసుకోవాలి మనం. అది ఆ విధంగా వస్తాయండి. ఇక నూనె పోస్తుంటే తిప్పుతూ ఉండాలి బాగా, జాగ్రత్తగా స్పీడ్గా తిప్పాలండి. ఒకవేళ తిప్పలేకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయినా తిప్పుకోవచ్చు. ఇది దగ్గర పడేంత వరకు ఇలాగే తిప్పుతూ నూనె పోయాలండి వేడిగా. ఇలా బాగా తిప్పుతూ కలపాలండి, లేదంటే అడుగున మాడుతుంది చాలా, లేదంటే చింది పడుతుంది. ఇలా వేరైపోతున్నప్పుడు దగ్గర అవుతున్నప్పుడు ఇక రెడీ అవుతున్నట్టు లెక్కండి. ఇలా తిప్పుతూనే ఉండాలండి, ఇది చింది కూడా పడుతుంది, జాగ్రత్తగా తిప్పాలి. ఇలాగ ఇది గట్టిగా అయ్యే వరకు కొంచెం తిప్పుతూనే ఉండాలండి, మనకు అర్థమవుతుంది. ఈ విధంగా అయినప్పుడు ఇక ఫ్యాన్ కంటుకోకుండా ఉన్నప్పుడు ఇంకా ఒక గిన్నెలో పోసుకోవాలండి, ఇంకా కలపొద్దు. ఇంతకుముందు నూనె రాసి పెట్టుకున్నాం కండి, ఆ గిన్నెలో ఇలా వేసుకోవాలి మొత్తం. ఇలా అంతా ఒక గిన్నెలో వేసుకొని కొంచెం చల్లారిన కనుక పక్కన ఉంచుకోవాలండి ఈ మిశ్రమాన్ని. ఇది గోరెచ్చగా ఉన్నప్పుడే మనం పీసెస్గా కట్ చేసుకోవాలండి, అలా అయితేనే మంచిగా వస్తుంది. పూర్తిగా చల్లారితే పీసెస్ అనేవి రావు. నిదానంగా ఇలా చాకు సాయంతో కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోండి ఒక రెండు గంటలు. ఓకే అండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది. రెండు గంటలైందిగా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఇది ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంకో మైసూర్ పాక్ రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకున్నాక లైట్గా ఇలా అనుకుంటే పీసెస్ విడిపోతాయి. కనుక పీసెస్ కట్ చేసినాం కండి, ఈ విధంగా లైట్గా మళ్ళా చేసుకోవాలి.
ఆగు.
మైసూర్ పాక్ గుల్ల గుల్లగా వచ్చింది. గుల్ల మైసూర్ పాక్ రెడీ అయిందండి.